MONA M twenty latest model new machine ఈరోజు మనం అమ్మకం అమ్మడం జరిగింది. ఈ యొక్క కుట్టు మిషన్ ప్రాధాన్యత, మిషన్స్లలో చాలా కంపెనీలు మీరు చూసి ఉంటారు. కానీ ఈరోజు నేను మీకు చూపించేటటువంటి ఈ యొక్క MONA కంపెనీ M twenty కుట్టు మిషన్, దీని యొక్క సామర్థ్యం ఏమిటి అంటే తక్కువ టైంలో ఎక్కువ పనిని చేయడంతో పాటు లేడీస్కు సంబంధించిన వర్క్ అయినా, జెంట్స్కు సంబంధించిన వర్క్ అయినా, జిన్ను పాయింట్ బొంతల లాంటివి కూడా కుట్టేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్లో మనం వేరే రకములైన కుట్టు మిషన్స్ కొనుగోలు చేస్తున్నప్పుడు పీసీబీ మదర్ బోర్డ్ పోయినట్లయితే సర్వీస్ కోసం ఎదురు చూస్తాం. కానీ ఈ యొక్క కుట్టు మిషన్లో పీసీబీ మదర్ బోర్డ్ పోవడం అనగా ఖరాబ్ ఖరాబ్ అవ్వడం అంటే కలగనడం లాంటి ఒక అద్భుతమైన ఆలోచన మాత్రమే. అంటే ఈ యొక్క కుట్టు మిషన్లో ఎలక్ట్రానికల్కు సంబంధించినటువంటి బోర్డ్స్ దాదాపుగా మీకు ఉదాహరణతో చెప్పాలంటే మనం ఇంట్లో వాడేటటువంటి కరెంటుతో ఈ యొక్క కుట్టు మిషన్కు ఎలాంటి హాని చేకూర్చదు, ఎలాంటి హాని చేకూర్చదు. అంటే ఈ యొక్క కుట్టు మిషన్ సామర్థ్యం డైరెక్ట్ విద్యుత్ వైర్లు మనం మన ఇంటి బయట డైరెక్ట్ కరెంటుకు సంబంధించిన పోల్ పైన మూడు లేదా నాలుగు వైర్స్ చూస్తాం కదా, ఆ వైర్స్కు అటాచ్మెంట్ చేసి కుట్టిన ఖరాబ్ కానటువంటి అధిక నాణ్యత కలిగినటువంటి కుట్టు మిషన్ M twenty MONA.